హోప్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా కుట్టు మిషన్లు పంపిణీ. ముఖ్య అతిథులుగా పోలవరం ఎమ్మెల్యే సిరి బాలరాజు EluruDistrict JilugumilliMandal Darbhagudem గ్రామంలో హార్ట్స్ ఎఫర్ట్స్ మరియు హోప్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమాన్ని పోలవరం శాసనసభ్యులు శ్రీ చిర్రి బాలరాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలరాజు మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా స్వావలంబన సాధించేందుకు ప్రభుత్వం మరియు స్వచ్ఛంద సంస్థలు కలిసి చేపడుతున్న ఈ కార్యక్రమం ఎంతో ప్రోత్సాహకరమైనవి. స్వయం ఉపాధితో మహిళలు సమాజాభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలి అన్నారు. ఈ కార్యక్రమంలో హోప్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు గడ్డం జాషువా, గ్రేస్ మందిర్ వ్యవస్థాపకుడు ఎజ్రా శాస్త్రి, కూటమి నాయకులు, సొసైటీ అధ్యక్షులు హనుమంతరావు, గంగిరెడ్డి సాంబ, పద్దం వెంకటకృష్ణ, చిరంజీవి, బొర్రా సురేష్, కలపాల రాము, దోసర సన్యాసి, పులగం సుబ్బారెడ్డి, హాస్పిటల్ సిబ్బంది, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇటు రెండు ఒక నాలుగు.
రాజన్న.
సైజ్ ఆయన వేస్తే సరిపోయిందా లేదా?
బాగుంది.
అలా నిలబడండి.
తీసుకోండి.
గట్టి గట్టి పట్టుకో. లాక్కోరండి.
నా పేరు Samuel Joshua, founder and president Hope Ministries. Jangareddygudem base చేసుకుని మీకు అనేక కార్యక్రమాలు ఆంధ్ర అండ్ తెలంగాణలో చేస్తున్నాం. అలాగే కుట్టు మిషన్ల పంపిణీ, బోర్వెల్ వేయటం, అలాగే నిరుపేదలకు సహాయం, అలాగే అనాథలకు సహాయం, అలాగే విధవరాలకు సహాయం, అలాగే చర్చెస్ కట్టడం, ఇవన్నీ ఈ హోప్ మినిస్ట్రీస్ ద్వారా గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మీ కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ రోజు కూడా దర్భగూడెంలో మెడికల్ క్యాంపు మేము ఏర్పాటు చేసి ఉన్నాం. దాని ద్వారా అనేక మందికి స్పెక్టికల్స్, ఈసీజీ, అలాగే మెడికల్ టెస్ట్స్ ఇవన్నీ ఉచితంగా చేసి ప్రజలకు మందులు కూడా ఉచితంగా ఇవ్వడానికి సంకల్పించాం. అలాగే హోప్ మినిస్ట్రీస్ ద్వారా ఫ్యూచర్లో కూడా మేము అనేక కార్యక్రమాలు చేయడానికి నిశ్చయించుకున్నాం.